హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి 40 సైజ్ chest loose dress cutting అయితే చూపించబోతున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి బాడీ మెజర్మెంట్స్ తోటి కట్ చేస్తున్నానండి. ముందుగా లైనింగ్ అనేది తడిపి ఆరపెట్టేసుకొని ఐరన్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఓపెనింగ్స్ అనేవి నాకు ఆపోజిట్ సైడు, ఫోల్డింగ్ అనేది నా సైడ్ అనేది ఉండే విధంగా ఇట్లా ఫోల్డ్ చేసుకొని ముందుగా హైట్ కొలుచుకోవాలండి. హైట్ అనేది మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే కూడా 4 ఇంచెస్ అనేవి లైనింగ్ ఫ్యాబ్రిక్ తక్కువగా ఉండేలాగా తీసుకోవాలి. వీళ్ళ హైట్ వచ్చేసి 42 ఇంచెస్ ఉందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ 42 ఇంచెస్ ఉందా లేదా అనేది ఒకసారి చూసి, ఎందుకంటే దీనికి కింద డిజైన్ అనేది వచ్చింది కాబట్టి ఒకసారి ఇట్లాగా కొలుచుకొని మనకి కరెక్ట్గా లైనింగ్ కంటే కూడా 4 ఇంచెస్ ఉందా, ఇంకా అంతకంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకొని దాన్ని బట్టి లైనింగ్ హైట్ అనేది మనం మార్క్ చేసుకుందాము. ఇక్కడ కరెక్ట్గా 40 ఉందండి. ఖర్చులకు కూడా క్లాత్ అయితే సరిపోదు కాబట్టి మనం ఇక్కడ 1 ఇంచ్ అనేది తగ్గించేసి 35 ఇంచెస్ అయితే నేను ఇక్కడ లైనింగ్ కట్ చేసుకుంటున్నాను. 35 ఇంచెస్ లైనింగ్ హైట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి మార్క్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకి క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు హైట్ అనేది మార్క్ చేసుకుందాం. హైట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి 35 ఇంచెస్ పెట్టుకోండి. దీనికి chest loose, waist loose, hip loose అనేవి ముందుగా ఎక్కడెక్కడ తీసుకునేది మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చి 7.5 దగ్గర, hip waist loose 14, hip loose వచ్చి 20.5. వీటన్నిటికీ ఒక మార్క్ అనేది ఇక్కడ ఇలా వేసేయండి. ఇలా మనం లైన్స్ గీసుకోవటం వల్ల chest loose, waist loose, hip loose అనేది ఎక్కడెక్కడ తీసుకోవాలి అనేది మనకి ఈజీగా అర్థమవటం కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెక్ షోల్డర్ కలిపేసి 6 ఇంచెస్ అనమాట. నెక్ వచ్చేసి 3 ఇంచెస్, షోల్డర్ వచ్చి 3 ఇంచెస్. సేమ్ అదే 6 ఇంచ్ ఇక్కడ మార్క్ చేసి ఈ రెండు లైన్స్ని ఈ విధంగా కలిపేయండి. నెక్ కూడా 6 ఇంచెస్, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా 6 ఇంచెస్ అనమాట. ఇక్కడ వచ్చేసి దీనికి స్టార్ నెక్ అయితే పెడుతున్నానండి. కింది నుంచి 2 ఇంచెస్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకొని ఒక పావు ఇంచ్ అనేది పైకి ఇట్లా మార్క్ చేసుకొని స్టార్ నెక్ అనేది ఇట్లాగా డ్రా చేసుకోవాలి. అదేవిధంగా ఈ చంక దగ్గర కార్నర్లో 1.5 ఇంచుకి ఇట్లా మార్క్ చేసుకొని కరువు స్కేల్ తోటి ఇట్లాగా కరువు తీసేయండి.
మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 40, 40ని 4 భాగాలుగా విడతీస్తే 10, ఆ 10 ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అట్లాగే 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. వేస్ట్ లూజ్ వచ్చేసి 36 అండి, అంటే 9, 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి 46 అండి, 11.5, అలాగే ఎక్స్ట్రా 1 ఇంచ్ మనము కట్స్ ఇస్తాం కదండి కింద, ఆ కట్స్ కోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ 1 ఇంచే పెట్టాలండి, ఎక్కువ పెట్టకూడదు. అదేవిధంగా కింద గేరా కోసం 13 ఇంచెస్, దాని మీద 1 ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా 14 ఇంచెస్. ఈ కింద ఇట్లాగా కలిపేసేసుకోండి. ఈ మార్కింగ్ అన్నిటినీ ఈ విధంగా కలుపుకోవాలి. ఎలా అయితే మార్క్ చేసామో ఈ విధంగా మనం కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం హాఫ్ ఇంచ్ లోత్ అనేది ఈ విధంగా ఇచ్చేయండి. కింద 1 ఇంచ్ అనేది క్రాస్గా తీయండి. ఎలా అయితే మార్క్ చేసుకున్నా ఆ విధంగా ఇట్లా కట్ చేసేసేయండి. నెక్ అనేది ముందుగా కట్ చేయట్లేదండి, బ్యాక్ నెక్ వేరు ఫ్రంట్ నెక్ వేరు. దీనికి బకరం అయితే వేసి స్టిచ్ వేస్తాను, అందుకని నెక్ అయితే ముందుగా కట్ చేయటం లేదు. హిప్ లూజ్ దగ్గర వేస్ట్ లూజ్ దగ్గర కట్స్ అయితే ఖచ్చితంగా ఇచ్చుకోండి, ఎందుకంటే మనం అక్కడ క్రాస్ తీయాలి. అలాగే కట్స్ అనేవి ఎక్కడ స్టార్ట్ అవుతాయో అక్కడికి మనం స్టిచ్ ఆపాలి కాబట్టి అదే ఆ విధంగా తెలియడం కోసం ఇట్లా కట్స్ అనేవి చేయండి. ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా ఓపెన్ చేసేసి ఫ్రంట్ లోత్ తీసేసుకోండి. బ్యాక్ నెక్ కూడా ఈ విధంగా మార్కులు పెట్టేసుకొని బ్యాక్ నెక్ డ్రా చేసుకుందామండి. 3 inches back neck, back వచ్చేసి రౌండ్ నెక్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ లోత్ అనేది ఎలా అయితే మార్క్ చేసామో ఆ మార్కింగ్ ప్రకారం ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దామండి, హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో.
ఈ హ్యాండ్ హైట్ వచ్చేసి 6.5 ఉందండి. మన దగ్గర ఉన్న ఈ క్లాత్ హ్యాండ్కి సరిపోతుందో లేదో చూసుకొని కట్ చేసుకుందాము. ఇట్లా 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఇది వచ్చేసి మనము ఆర్మ్ రౌండ్ కట్ చేస్తాం కదా, అక్కడ ఉంటుందండి ఈ పీస్. అక్కడ మనం హ్యాండ్ లూజ్ అనేది తీసుకుందాము. ఈ హ్యాండ్ హైట్ వచ్చేసి పైన కింద ఖర్చుల కోసం మొత్తం హెమ్మింగ్ పట్టి వేయాలండి. ఈ హ్యాండ్స్కి హెమ్మింగ్ పట్టి కూడా కలుపుకొని 8 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను.
ఆపోజిట్ సైడ్ కూడా 8 ఇంచెస్ ఉందా లేదా, క్లాత్ సరిపోతుందా లేదా చూసుకుంటున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.75 అనేది తీసుకున్నానండి. ఈ రెండింటిని ఈ విధంగా వీడియోలో చూపిస్తే విధంగా ఇట్లా లైన్స్ డ్రా చేసేసుకోండి. హ్యాండ్ డౌన్ దగ్గర, హ్యాండ్ హైట్ దగ్గర. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 13.5 ఉందండి ఇక్కడ. ముందుగా భుజం దగ్గర 1.25 ఇంచెస్ అనేది ఇట్లా మార్క్ చేసుకొని 9 ఇంచెస్ హ్యాండ్ కరువు, అది చంక భాగాన్ని 9 ఇంచెస్ మార్క్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు మార్క్ చేసుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసి రెండు మార్కింగ్లు ఈ విధంగా కలిపేసేయండి. అలాగే హ్యాండ్ కరువు కూడా ఇలా తీసేయండి. ఇలా హ్యాండ్ కరువు తీసేసి కట్ చేసేయండి. మిడిల్లో టక్ ఇచ్చేసి హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకోండి. ఇట్లా 2 ఫోల్డ్స్ ఓపెన్ చేసేసి మిడిల్ నుంచి ఇక్కడ హ్యాండ్ చంక రౌండ్ మార్క్ చేసాక అక్కడ వరకు మిడిల్లో ఇట్లా ఫోల్డింగ్ ఇలా చేయండి టేప్ని. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకొని హాఫ్ ఇంచ్ ఇట్లా లోతు తీసుకొని కట్ చేసేయండి. నెక్స్ట్ ఈ క్లాత్ని మనం డిజైన్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. దీనికి ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చింది, బ్యాక్ ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇలా డిజైన్ వచ్చినప్పుడు మనం మిడిల్కి కరెక్ట్గా ఫోల్డ్ చేస్తే అది డిజైన్ అనేది సెంటర్లో కరెక్ట్గా బాగా నీట్గా కనపడేటట్టు వస్తుంది. దీన్ని ఏ విధంగా మనము సెంటర్లో ఉండేటట్టు మార్క్ చేసుకుంటే టేప్ తోటి కరెక్ట్గా డిజైన్ ఎంతవరకు అయితే ఉంటుందో స్టార్టింగ్ నుంచి ఇట్లా డిజైన్ వరకు ఇట్లా టేప్ పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకోండి. మిడిల్కి ఇట్లా ఫోల్డ్ చేసి దాని మీద లైనింగ్ క్లాత్ పెట్టేసి హాఫ్ ఇంచ్ లెంత్ ఉండే విధంగా కట్ చేసుకోండి. లైనింగ్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది 4 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండే విధంగా ఫోల్డ్ ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా లెంత్ చూసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్ మనం హ్యాండ్స్ అనేవి తీసుకోవాలండి. ముందు నెక్స్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. బాటమ్ పార్ట్ హైట్ వచ్చేసి 40 ఇంచెస్ అండి. టోటల్ లెంత్ ఎంత ఉందో చూసుకొని మనకి రైట్ సైడ్ ఫోల్డింగ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ ఓపెనింగ్ వస్తాయి అనమాట. అలాగే నా సైడ్ వచ్చి ఫోల్డింగ్, నాకు ఆపోజిట్ సైడ్ వచ్చేసి ఓపెనింగ్స్. టోటల్ లెంత్ 40 ఉందో లేదో చూసుకొని కింద వచ్చేసి కాల్ లూజ్ 7 ఇంచెస్, 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి ఖర్చు కోసం. అదేవిధంగా పై వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా స్కేల్ తోటి మార్క్ చేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా సమానంగా మార్క్ చేసుకొని ఫుల్ ఎంత ఉందో అంతా తీసేసుకొని 2 ఇంచెస్ ఇట్లా వెనక్కి బ్యాక్కి ఫోల్డ్ చేసుకోండి. 2 ఇంచెస్ తగ్గించి తీసుకోవాలి. ఈ లెంత్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ పొడవు అనేది ఉండాలండి. ఇట్లా మార్క్ చేసుకొని ఇక్కడ కిస్తా కోసం ఇట్లా రౌండ్ తీసేయండి. ఈ రౌండ్ తీసిన దగ్గర నుంచి కాలు లూజ్ వరకు టేప్ని ఈ వీడియోలో చూపిస్తుంది ఇది ఇలాగా కాళ్ళు లూజ్ వరకు ఇట్లా పెట్టేసుకోండి. మిడిల్ పాయింట్ ఎక్కడైతే మధ్యలో వస్తుందో అక్కడికి ఒక పాయింట్ మార్క్ చేసుకుని అక్కడ నుంచి 3 ఇంచెస్ లోపలికి ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా కలిపేయండి అటు ఇటు. ఇక్కడ మనకి పైన పట్టీ వేస్తాం కదండి ప్యాంటుకి, అది లెంత్ అనేది 8.5 ఇంచెస్ సరిపోయిందా లేదనేది చూసుకోండి ఒకసారి. అక్కడ మనము ఆ మిగిలిన క్లాత్లో మనం పైన పట్టీ అనేది కట్ చేసుకుంటాము. వీడియోలో చూపిస్తాను, మార్క్ చేసిన విధంగా కట్ చేసేయండి. బాటమ్ పార్ట్ చాలా ఈజీ అండి. ఇలా కట్ చేసేసి ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా కట్ చేసుకుని మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి, మనకి ఫ్రిల్స్ వస్తాయి అనమాట అక్కడ. ఇప్పుడు పైన బెల్ట్ కోసం క్లాత్ని సరి చేసుకొని హైట్ వచ్చేసి 9 ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఒక సైడ్ మనకి అతుకు పడుతుందండి, ఇట్లా 9 ఇంచెస్ ఉందో లేదో చూసి మార్క్ చేసుకొని ఇటు సైడ్ కూడా 9 ఇంచెస్ ఉందా లేదో చూసుకోండి, లేకపోతే క్లాత్ అనేది అడ్జస్ట్ చేసి జాయింట్ పడుతుంది. మనకు ఒరిజినల్ లెంత్ వచ్చి 12 ఇంచెస్, 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలండి కాటన్ కాబట్టి. అదే క్రేప్ అయితే మనకి ఎలా ఉందో యాజ్ it is అదేవిధంగా ఎక్స్ట్రా ఖర్చుల కోసం తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసేయండి. ఇక్కడ మనకి అతుకు పడుతుంది, క్రాస్ వచ్చింది కనపడుతుంది కదా, సేమ్ అక్కడ ఈ క్లాత్ వేసి ఇలా అడ్జస్ట్ చేసేయాలి. ప్యాంట్ కటింగ్ కూడా అయిపోయిందండి. డ్రెస్ అయితే ఇది 40 సైజు డ్రెస్ కటింగ్ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching.